మాట్లాడుతున్నానండి.
పాలకొల్లు శ్రీనివాస్ గారు చెప్పండి సార్.
ఇప్పుడు మనం మానవులం కదండి, ధర్మ ధర్మాలు మనం పక్కన పెట్టేసి ఇప్పుడు ఏదైనా మీరు ఛాలెంజ్ చేస్తారనుకో, మీరే మాట్లాడారు తప్ప అమ్మని ఆరిని తిడతాం ధర్మం.
Yes sir. సార్ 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 మీ వాయిస్ కట్ అయిపోతుంది సార్.
అది ఇప్పుడు మన ఇప్పుడు మీరు ఒక ధర్మాన్ని పాటిస్తున్నారు,
సార్ కొంచెం గట్టిగా మాట్లాడండి సార్, గుయ్యమంటుంది సార్.
మీరు ధర్మాన్ని పాటిస్తున్నారు.
సార్ సార్
మీరు ధర్మాన్ని పాటించినప్పుడు ఇప్పుడు మీరు ఎదుటి వాళ్ళని అమ్మ అని అని తిట్టించడం అది కరెక్ట్ అంటారా?
ఎవరు తిట్టారు? నేను తిట్టలేదు ఎవరిని.
మీరు లైవ్ ఇచ్చారు కదా ఎవరికి?
వాళ్ళకి పూర్వ పరిచయం ఉందండి సార్. నేను వాళ్ళ వాళ్ళకి కలిపాను, వాళ్ళు మాట్లాడుకున్నారు. నా నేను పూజ చేసుకోవడానికి వెళ్ళాను, నేను లేను అక్కడ సార్.
అప్పుడు మీరు ఏమనాలి? మీరు నిజ నిజమైనటువంటి మీ భక్తి పరులు అయితే మీరు అన్ని జాన్సన్ తో చాలా వంకర వంకరగా మాట్లాడి వంకర వంకరగా మాట్లాడినప్పుడు మీరు చెప్పాలి ఏమని, ఏదన్నా ఒక గ్రంథపరంగా ఉంటే గ్రంథపరంగా చూసుకోవాలి తప్ప అమ్మ ఏం చేసింది, ఆరేం చేసింది, మనం అమ్మ కుటుంబం
శ్రీ శ్రీనివాస్ గారు సార్ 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 మీరు ఈ మాట చెప్పాలి సార్. శ్రీనివాస్ గారు మీకు ఒక్క వీడియో పెడతాను
భారతదేశానికి భారతదేశ భారతదేశానికి ఏమి మీరు రెస్పెక్ట్ ఇస్తున్నట్టు భారత భారత
సార్. సార్ నేను మీకు ఒక్క వీడియో పెడతాను, ఒక్క క్షణం. ఆ హనీ జాన్సన్ గారు ఎంత అద్భుతమైన భాష మాట్లాడారు మీకు పెడతాను. ప్రతి ఓడి చెప్పేదే, ఆడికి చెప్పలేడు, ఎందుకంటే ఈడు గొర్రె కాబట్టి. పేరు మళ్ళీ శ్రీనివాసరావు.